Hello friends, అందరికీ వారాహి మాత నవరాత్రుల శుభాకాంక్షలు అండి. ఇవాళ కాకినాడలో ఉన్న కొవ్వూరు అమ్మవారి గుడికి వెళ్తున్నామండి, వారాహి అమ్మవారి గుడికి. నేను మా మరదలు వెళ్తున్నామండి. మా అమ్మగారిని తీసుకెళ్ళలేదండి, జనం చాలా ఉన్నారని చెప్పారు, అందుకని మా అమ్మగారిని తీసుకెళ్ళలేదు. నేను మా మరదలు ఆటో కట్టించుకొని తెలిసిన వాళ్ళ ఆటో ఉంటే అందులో వెళ్తున్నామండి. దగ్గరేలేండి మాకు, ఒక 5 కిలోమీటర్లు 6 కిలోమీటర్లు ఉంటుందేమో. చూపిస్తాను చూడండి. చూసారా ఎంత జనం ఉన్నారో, చాలా జనం ఉన్నారండి. ఉదయం అభిషేకాలకే వెళ్దాం అనుకున్నామండి, కానీ వర్షం వచ్చేసింది. చూసారా ఎంత బురదగా ఉందో. మా మరదల వాళ్ళు తెలిసిన వాళ్ళు ఎవరు ఉంటే వాళ్ళతో మాట్లాడుతుంది మా మరదలు. ఆటోలో వచ్చినా కారులో వచ్చినా అండి కొంచెం ముందుగానే ఆపేస్తున్నారు, రష్గా ఉందనేసి. నడుచుకుంటూ వెళ్ళాలండి. బండ్లు వెళ్తున్నాయి కానివ్వండి, బండ్లు వెళ్ళినా కూడా పాపం ఆ బండి తీసే వాళ్ళు కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది. అంత జనం ఉన్నారండి, చాలా జనం ఉన్నారు. దీని గుడి దగ్గరకు వచ్చేసాము. ఇది మేము వెళ్ళినప్పుడు వీడియో అండి. మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు ఈ సందు కూడా ఖాళీ లేదండి, అంత రష్గా ఉన్నారు, చాలా జనం ఉన్నారండి ఇవాళ. ఇంకా మేము 8 ఆ టైం అప్పుడు వెళ్తేనే జనం ఉన్నారు. ఇంకా రిటర్న్లో 11, 12 అప్పుడు అయితే ఇంకా ఖాళీ లేదండి అసలు గుడి. ఆ స్థలాలు కూడా కనిపించట్లేదు, అంత జనం ఉన్నారండి. చూసారా ఎంత జనం ఉన్నారో. అసలు మళ్ళీ గుడికి వెళ్తే నేను వీడియోలు గట్లా ఏం తీనండి, ఫోటోలు కానీ వీడియోలు కానీ ఏమి తీను. కానీ ఇవాళ మంచి రోజు అన్నారు, మీ అందరికీ చూపిద్దాం అనేసి వీడియో తీస్తున్నాను. దండం పెట్టేసుకోండి అమ్మవారికి. ఈ జనం చూసి అప్పుడు అనుకున్నానండి మా అమ్మగారిని తీసుకురాకపోవడమే మంచిదైంది అనేసి. అంత జనం ఉన్నారు, నిలబడ్డానికి కూడా ఖాళీ లేదండి అక్కడ. కానీ మేము అస్తమానం వెళ్తుంటాంలేండి, దగ్గర మూలని మేము ఆదివారము అలా వారాలప్పుడు వెళ్తూ ఉంటాము అమ్మవారి గుడికి. కానీ వెళ్ళినప్పుడు మనం సేవ చేసుకుంటానండి, కానీ ఈసారి మనం సేవ చేసుకోలేదండి. చూసారు కదా జనం ఎలా ఉన్నారో, 8, 8:30 అప్పుడు జనం అండి అది. ఇంకా అమ్మవారి దగ్గర గుడికి దగ్గరకు వచ్చేసాం కదా అని ఇంక వీడియో తీయలేదు నేను. దర్శనం చేసేసుకొని అమ్మవారి ప్రసాదం పెడుతున్నారు, అదే భోజనం పెడుతున్నారు అన్నారని ఇంకా కొంచెం తినేసేసి ఇంక 11 అండి ఆ టైం, 11, 11:30 అయింటుంది. ఇంకా ఆ టైంలో ఏం భోజనం చేస్తామండి, ఇంక తెలిసిన వాళ్ళు భోజనం చేసి వెళ్ళండి అన్నారు. ఇంక వద్దని రాకూడదని కొంచెం అలా భోజనం చేసేసుకొని ఇంక రిటర్న్ అయిపోయామండి మేము. మనం గుడికి వెళ్తే ఏదో ఒక ప్రసాదం తెచ్చుకుంటాం కదండి గుడి నుంచి. అక్కడైతే బెల్లం అమ్ముతున్నారు, అమ్మవారికి తీసుకెళ్ళమని అమ్ముతున్నారు. ఇంక నేను ఏదో ఒక ప్రసాదం అమ్మవారి ప్రసాదం అన్నట్టుగా పాలు కూడా కొనుక్కొచ్చుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.